హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారం స్టార్ట్ కదా. ఇల్లు మొత్తం ఊడ్చేసి బయట ముగ్గేసేసేసి కౌచా కొట్టుకొని వస్తున్నాను. కౌచా క్లీన్ చేసుకొని వస్తున్నాను. మళ్ళీ పిల్లలకి స్కూల్కి వెళ్తా స్నాక్స్ లంచ్ బాక్స్ రెడీ చేయాలి కదా. లంచ్ టిఫిన్లో కానీ దోశ వేస్తున్నాను. దోశ నేను దోశ వేసి నైటు దొండకాయ కూర ఉంటే వాళ్ళిద్దరికి, పాప ఏమో పంచదార వేసుకుని ఉంది, బాబు ఏమో దొండకాయ కూర వేసేసుకొని తినేసాడు. స్నాక్స్లోకి ఏమో యాపిల్కాయ కట్ చేసి పెట్టాను. లంచ్లో బాక్స్లో టమాటా రైస్ చేయమ్మా అన్నాడు. ఒక బాక్స్ చాలని చెప్పని టమాటా రైస్ చేసి పెట్టాను. టమాటా రైస్ కూడా లంచ్ బాక్స్ కూడా సర్దేసేసి తను షూస్ అవన్నీ వేసుకోలేపు నేను బట్టలు వాష్ చేసి కంఫర్ట్లో పెట్టేసుకున్నాను. తను బ్యాగ్ తగిలించుకొని బయటికి వెళ్తున్నాడు. రెడీ అయ్యి నేను వెళ్ళి దించి రావడమే. స్కూల్ నుంచి దించి వచ్చిన తర్వాత ఇవాళ లెమన్ వాటర్ తాగటం లేట్ అయిపోయింది కదా, లెమన్ వాటర్ తాగి డాబా మీదకి వెళ్ళి బట్టలు ఆరేస్తాం కానీ పైకి వెళ్ళాను. ఈలోపు నేను ఆరేస్తానికి వెళ్తే మా పాప కూడా వచ్చింది. తనకు ఫీవర్ అయినా స్కూల్ ఆపాను కదా, పైకి వచ్చి నాకు బట్టలు ఎండేస్తుంది. వచ్చి జ్వరం అని చెప్పినా వద్దమ్మా అని చెప్పినా కానీ బట్టలు ఎండేస్తుంది. బట్టలు ఎండేస్తాం అయిపోయింది. మొత్తం బట్టలు ఎండేస్తాం అయిపోయిన తర్వాత ఆ రేపల అది రేపల్లండి, రేపల్లె చుట్టూ వేరు చూపిస్తున్నాను చూడండి. వాతావరణం ఎంత చల్లగా ఉందో. టూ డేస్ నుంచి వర్షం ఎక్కువ బాగా పడుతుంది. అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చాను. ఇంట్లోకి వచ్చేస్తే పాప ఏమో టీవీలో పెట్టుకొని సాంగ్స్ వింటుంది. తనకు వింటుందని చెప్పి నేను గ్యాస్ స్టవ్ అవన్నీ క్లీన్ చేసుకుని కిచెన్ టైల్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. గ్యాస్ టైల్ కూడా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కిచెను అవన్నీ క్లీన్ చేసుకున్నాను. అది వీడియో తీయలేదు. ఇక గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేద్దామని క్లీన్ చేశాను. ఇక సబ్బుతో మొత్తం కడిగేసి క్లాత్తో మొత్తం తుడిచేసుకొని వచ్చాను. తుడిచేసుకున్న తర్వాత మొత్తం క్లీన్ చేశాను. అది అంతా ఆయిల్ పడింది. ఆయిల్ మొత్తం తుడిచేసేసి స్టాప్ చేసేసేసాను. అయిపోయిన తర్వాత ఇక పాప ఏమో టీవీలో సాంగ్స్ వస్తున్నాయి అని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పిచ్చ ఫ్యాను పాప బాబు ఇద్దరు. ఆ సాంగ్స్ ఏంటంటే కొలగొట్టినాడు అనే సాంగ్ వస్తుంటే ఆ సాంగ్కి డ్యాన్స్ వేసుకుంటూ ఉంటుంది. ఆ పిల్లని వీడియో తీసి కొంచెం మళ్ళీ షింక్లో కిచెన్లోకి వచ్చి షింక్లో గిన్నెలన్నీ తోమేసేసేసాను. ఇక స్టవ్ మీద ముగ్గు వేసేసేసి మళ్ళీ స్నానం చేసే ముందర ఇల్లు ఊడ్చుకొద్దామని ఇల్లు ఊడ్చుకొచ్చాను. ఇల్లు ఊడ్చుకొచ్చిన తర్వాత మళ్ళీ పాప సాంగ్స్ వింటుంది. మళ్ళీ సాంగ్ వస్తే సాంగ్స్ పాడుతుంది. సాంగ్స్ వచ్చి సాంగ్స్ పాడుతూ ఇచ్చేస్తుంది. స్నానం చేసి వచ్చే పాపకేమో బ్రెడ్ పాలు ఇచ్చాను. నేను స్నానం చేసి చీర కట్టుకొని దేవుడికి పూజ మొత్తం క్లీన్ చేసుకొని పూజ కాడ ప్లూ పువ్వులు అవన్నీ పెట్టుకొని మొత్తం క్లీన్ చేశాను. దీపారాధన కూడా వెలిగించాను. నెక్స్ట్ గడప గడప కూడా క్లీన్ చేసి వాటర్తో క్లీన్ చేసి పసుపు రాసి పసుపు రాసి ముగ్గేసి పసుపు కుంకుమ పెడదామని చెప్పి రెడీ చేస్తున్నాను. ఇలా పక్కన వచ్చి నాకు పాప అయ్యి ఇయ్యి కెలుగుతా కూర్చుంటుంది. ఇక కెలుగుతా కూర్చుంటుంది. మళ్ళీ సైలెంట్గా ఉండంటే ఉండదు. ఇక ముగ్గు కూడా వేసేసాను, పసుపు కుంకుమ కూడా వేసేసి పువ్వులు పెట్టేసేసాను. ఇక ఇది పువ్వులు కూడా అయిపోయింది. మళ్ళీ ఇది వెన్స్డే రోజుల బాగండి. పా ఈవినింగ్ టైం నాన్న వస్తానంటే పిల్లల్ని చదివిస్తాను. నాన్న కోసం నేను చేపల కూర చేపలు ఉంచాను. ఆ చేపల కూర వండుతానే ఇహ పిల్లల్ని చదివిస్తాను. చేపల కూర వండి అన్నం వండి ఇహ వండుతున్నాను. చేపల కూర ఆంధ్ర స్టైల్ చేపల కూర భలే టేస్టీగా ఉండిద్దండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా చేపల పులుసు మొత్తము ఒకేసారి వేసుకొని ఉప్పు కారం మొత్తం ఒకేసారి వేసుకొని వండితే టేస్ట్ భలే ఉండిద్దండి. చాలా బాగుండిద్ది టేస్ట్. ఆ చేపల కూర కూడా వండేసిన తర్వాత చేపల కూర కూడా తీసుకొచ్చేసాను. అయిపోయింది. చేపల కూర కూడా నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసేసేసి అది కూడా ఆయిల్ పోసేసి స్టవ్ మీద పెట్టేసేస్తున్నాను. చేపల కూర కూడా స్టవ్ మీద పెట్టంగానే అది కొద్దిగా ఉడుకుతూ ఉంది. స్టవ్ మీద పెట్టేసాను. ఒక పక్క ఏమో నాన్న వస్తున్నాడు అని చెప్పి అన్నం కూడా పెట్టేసేసాను పొయ్యి మీద. ఇక మళ్ళీ స్టార్ట్ చేసి అవి పొయ్యి మీద పెట్టి పిల్లల్ని చదివిస్తూ ఉంటున్నాను, చదివించాను. ఇక తనేమో తెలుగు రాస్తున్నాడు, పాప ఏమో మ్యాథ్స్ రాస్తుంది. అదే చేపల కూర స్మెల్ మాత్రం భలే వస్తుందండి. అట్లా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం పులుసు మొత్తం ఎగిరిపోయేదాకా కొద్దిగా గ్రేవీ వచ్చేదాకా ఉంచుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుండిద్ది. చేపల కూర ఈ రోజు కన్నా రేపటికి ఇంకా టేస్ట్ బాగా ఎక్కువగా ఉండిద్ది. ఈ లోపు ఉడికిపోయింది ఉడికిపోయింది. ఇక పిల్లలకి ఇద్దరికి స్నానాలు చేపించేసి హోంవర్క్ అయిపోయింది కదా, ఆహా అన్నం పెట్టేశాను. ఈలోపు నాన్న కూడా వచ్చాడు, నాన్నకి అన్నం పెట్టాను, నేను కూడా తినేసాను. Please like like.